హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, మనకి సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది పిండి వంటలండి. సో ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఏ పిండి వంటలు చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్లో ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి చిట్టి కాజాలండి. ఇవి చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో దానికోసం నేను ఒక కప్ వరకు మైదా తీసుకుంటున్నానండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ వరకు మైదా తీసుకొని అందులో వన్ ఎయిత్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అండి, అండ్ ఒక చిటికెడు ఉప్పు, అండ్ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఘీ తీసుకుంటున్నానండి. ఘీ ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ హీట్ చేసి కూడా తీసుకోవచ్చండి. ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని దాన్ని వేసుకొని మొత్తం పిండి మొత్తానికి పట్టించాలండి పట్టించాలండి నెయ్యిని. ఎలా అంటే మనం కొద్దిగా పట్టించాక కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తే మనకు ఆ పిండి అనేది ముద్దలా అవ్వాలండి. సో వీడియోలో చూపించిన ఈ చూపించిన విధంగా ఇలాగా ముద్దలా అయితే సరిపోతుంది. సో ఈ విధంగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్గా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా మనకి పూరీ పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ నేను మీకు వీడియోలో చూపిస్తాను ఫైనల్గా ఏ విధంగా మిక్స్ చేసుకోవాలనేది. సో చూసారు కదండి, ఈ స్టేజ్లో మరి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసేసుకున్నాక దీనికి కావాలంటే పైనుంచి కొద్దిగా నెయ్యి అప్లై చేయొచ్చండి. సో అప్లై చేసేసి పిండి అనేది ఆరిపోకుండా పైనుంచి క మనకి ఒక లిడ్తో కవర్ చేసి పక్కన ఉంచేసుకుందామండి పిండిని ఒక పదిహేను నిమిషాలు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక కప్ వరకు షుగర్ అండి. అండ్ ఏ కప్తో అయితే షుగర్ తీసుకుంటామో అదే కప్తో ఒక కప్ వరకు వాటర్ వేసుకొని మనకి షుగర్ అనేది వాటర్లో పూర్తిగా డిజాల్వ్ అయిపోయే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. షుగర్ అనేది కరిగిపోయి ఈ విధంగా బబుల్స్ వస్తున్న స్టేజ్లో దాంట్లో కొద్దిగా యాలకుల పొడి యాడ్ చేస్తున్నానండి. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అండి. లెమన్ జ్యూస్ ఎందుకు వేస్తున్నానంటే మన పంచదార అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా నేను నిమ్మకాయ జ్యూస్ అనేది యాడ్ చేస్తున్నా. సో తర్వాత మన చేతిలోకి తీసుకొని ఈ విధంగా టచ్ చేసి చూస్తే మనకి ఆయిల్ జిగురు ఏ ఏ విధంగా అయితే ఉంటుందో అలా అనేది పంచదార సిరప్ ఉంటే సరిపోతుందండి. అంతకంటే చిక్కగా లేదా తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. సో పాకం కూడా రె రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాక మనం ముందుగా రెడీ కలిపి ఉంచుకున్న పిండిని తీసుకొని అందులో నుంచి కొంచెం కొంచెం మనం చపాతీకి ఏ సైజు ముద్దలు అయితే తీసుకుంటామో అదే సైజులో చిన్న చిన్న ముద్దలు తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలండి.
కొద్దిగా మైదా పిండిని ఫ్లోర్ మీద స్ప్రింకిల్ చేసుకొని దాని మీద మన తీసుకున్న చపాతీ ముద్దను ఉంచుకొని చపాతీల సైజులో చక్కగా మరీ లావుగా కాదు, అలా అని మరీ సన్నగా కాకుండా చపాతీని రోల్ చేసేసుకోవాలండి. చక్కగా ఈ విధంగా తీసుకొని చక్కగా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఒత్తేసుకోవాలండి. మరీ పల్చగా అనేది ఒత్తకూడదు, because పల్చగా ఒత్తేస్తే తర్వాత మనకి రోల్ చేయడానికి ప్రాబ్లం అవుతుందండి. సో ఈ విధంగా ఒత్తుకు ఈ విధంగా అన్ని సైడ్ల నుంచి సమానంగా ఒత్తుకున్నాక థిక్నెస్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ సన్నగా వద్దు, అలా అని మరీ లావుగా కూడా చేయకూడదు. ఈ విధంగా చేసుకున్నాక మనకి దీని మీద నూనె కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం తీసుకున్న మైదా పిండి ఉంటుంది కదా, అదంతా దీని మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి మైదా పిండి అనేది. తర్వాత మనం దీన్ని రోల్ చేసుకోవాలండి. రోల్ అనేది ఎక్కడ లూజ్గా అవ్వకూడదు, టై చక్కగా టైట్గా అన్ని వైపుల నుంచి టైట్గా రోల్ చేసుకుంటూ తీసుకువెళ్ళాలండి. ఎక్కడ లూజ్ అనేది ఉండకూడదు, because మనం ఫ్రై చేసేటప్పుడు లూజ్గా ఉంటే అవి విడిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. సో ఈ విధంగా చక్కగా టైట్గా మన చపాతీని అయితే రోల్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఎక్కడికక్కడ టైట్గా పట్టుకుంటూ చక్కగా రోల్ చేసేసుకుందాం. ఒక వన్ థర్డ్ స్టేజ్ వరకు మనకి హార్డ్గా అనిపిస్తుందండి, తర్వాత ఈజీగా రోల్ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఒక వన్ థర్డ్ వరకు రోల్ చేసినాక దాని మీద లాస్ట్లో వాటర్తో లాక్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా అప్లై చేసుకొని లాస్ట్లో మనం దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే అక్కడితో లాక్ అయిపోతుందండి, ఊడకుండా. ఈ విధంగా చక్కగా దీన్ని స్టిక్ చేసేసుకొని ఒకసారి బాగా ఈవెన్గా రోల్ చేసేసుకుందాం మొత్తం. తర్వాత నైఫ్కి కొద్దిగా మైదా పిండి అనేది అద్దుకొని దీన్ని ఒక చిన్న పెన్ పెన్సిల్ సైజ్ పీసెస్కి అయితే కట్ చేసుకోవాలండి మన కాజాలని. చూస్తున్నారు కదా, ఈవెన్ సైజులో అన్ని పీసెస్ని చక్కగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, లేయర్స్ అనేది చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఇదే విధంగా మన దగ్గర ఉన్న ఉన్న పిండినంతా రో చపాతీలాగా రోల్ చేసుకొని తర్వాత చక్కగా చుట్టేసుకొని వాటర్తో లాక్ చేసుకొని పెన్సిల్ సైజ్ ముక్కలండి, మరీ చిన్నవి కాదు అలానే మరీ పెద్దవి కాదు, ఈవెన్గా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇవి ఆరిపోకుండా చక్కగా ఒక క్లాత్ని కానీ లేదా వేరే ఒక లిడ్ని కానీ వేసి క్లోజ్ చేసుకొని ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా లేయర్స్ అనేది అయితే వచ్చేసినాయి. సో నేను అన్ని అన్ని కాజాలని ఇదే విధంగా రోల్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మూత పెట్టేసి పక్కన ఉంచుకుంటున్నానండి.
సో తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిన్న మైదా బౌల్ అయితే దాంట్లో వేసి చూడాలి, లైక్ మనకి ఆయిల్ ఎంతలా హీట్ అయింది అనేది. సో ఈ ఈ హీట్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. మరీ పొగలు వచ్చేలా ఆయిల్ అనేది కాగిపోకూడదు, అలా అని మరీ అసలు కాగకుండా వేయకూడదండి, నూనె పీల్చేస్తాయి. సో ఈ విధంగా బబ్ వేయగానే బబుల్స్ వచ్చేలాగా మనకి నూనె అనేది హీట్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా మనకి ఎన్ని కాజాలు అయితే ఒక టైంలో పడతాయో అన్నీ వేసుకొని ఈ కాజాలని చక్కగా తిప్పుకుంటూ అన్ని వైపుల నుంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకూడదండి. మనకి ఇవి ఫ్రై అయినంతసేపు మంట అనేది ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే బ్యా పైన అనేది కలర్ వచ్చేస్తే బట్ లోపల వరకు కుక్ అవ్వవు. సో చక్కగా కుక్ చేసుకుంటూ ఈవెన్గా లోపల వరకు కాజాలు అనేది కుక్ అయ్యేలాగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తీసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, మన కాజాలు అనేవి గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయాయండి. ఇప్పుడు మన కాజాలని తీసుకొని వేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే ఏమవుతుందంటే లోపల వరకు కాజాలు అనేవి జ్యూస్ని పీల్చుకుంటాయండి. సో దానివల్ల చాలా జ్యూసీగా, పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి జ్యూసీగా, చాలా టేస్టీగా మన కాజాలు అనేవి రెడీ అవుతాయి. సో ఇదే విధంగా అన్ని కాజాలు తీసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకొని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. చూ చూసారు కదా, చూస్తూనే నో చూస్తేనే నోరు ఊరిపోతుంది. సో చూసారు, పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి జ్యూసీగా, చాలా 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 టేస్టీగా మన చిట్టి కాజాలు అయితే రెడీ అయిపోయాయి. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మీరు సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all, bye guys.